ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో సత్యం బాబు క్యారెక్టర్ పూర్తిగా ఆగిపోయింది. అయితే తను చనిపోవటము, అయితే ఇంకా తను మళ్ళీ బ్రతికి వచ్చే ఛాన్స్ కూడా లేకుండానే సీరియల్లో అతని పాత్ర ముగించేయటం, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ క్రమంలో సత్యం బాబుగా నటిస్తున్న సుష్మా కిరణ్ భర్త రవికిరణ్ స్పందిస్తూ ఏమన్నారంటే, సీరియల్స్లో ఎప్పుడు ఏం జరుగుతుందో మనం చెప్పలేం. నిజానికి డైరెక్టర్ గారు కూడా మాకు కేవలం కొన్ని వారాల షూటింగ్కి సంబంధించిన కంటెంటే ఇచ్చి నటించమని చెప్తారు. అంతేకాని మేము మొత్తం సీరియల్ అంతా కూడా తెలిసి సీరియల్లోకి అడుగుపెట్టాం. ఈ రోజు మీ క్యారెక్టర్ అయిపోతుంది అంటే అది అయిపోయినట్టే, దాని వెనకాల మనం ఇంకా చేసేది ఏమీ లేదు. బహుశా నా క్యారెక్టర్ కూడా అలాగే పూర్తయిందేమో అని అనిపిస్తోంది. కాకపోతే నాకు వేరే ఆఫర్ కూడా వచ్చింది. ఆ ఆఫర్ కోసం నేనైతే చిన్ని సీరియల్ వదులుకోలేదు. కథ కోసం నా క్యారెక్టర్ని ఖచ్చితంగా ముగించాలని చెప్పారు. నేను చాలా బాధపడ్డాను. ఎందుకనంటే చాలా ఏళ్ల తర్వాత నాకు తెలుగులో మంచి గుర్తింపు వచ్చిన క్యారెక్టర్ సత్యం బాబు క్యారెక్టర్. చాలామంది అన్నా చెల్లెళ్ళు వాళ్ళు ఎంతగానో మమ్మల్ని అలాగే కావేరిని చూసి ఇన్స్పైర్ అయ్యారని చెప్పేసి నాకు మెసేజ్ వచ్చాయి. నిజంగా ఈ క్యారెక్టర్ ముగిసిపోవడం నాకు చాలా బాధగా అనిపించింది. ఒక మాటలో చెప్పాలంటే నేను దీన్ని తీసుకోలేకపోయాను. కానీ నేను ఎంతో అసంతృప్తి పడ్డాను. కానీ నా చేతుల్లో ఏమీ లేదు. నీ ప్రొడక్షన్ హౌస్ కానీ లేకపోతే డైరెక్టర్ డిపార్ట్మెంట్ కానీ ఏం చెప్తే అది నేను చెయ్యాలి, చేశాను కూడా. మీ అందరినీ మిస్ అవుతున్నందుకు చాలా బాధగా ఉంది. సత్యం బాబు సైనింగ్ ఆఫ్ అంటూ ఆయన చెప్పిన మాటలు చాలా బాధగా అనిపించాయి అందరికీ.